ఇంట్లో కొన్ని వస్తువులు పెట్టుకుంటే చాలా మంచిదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ కొన్ని వస్తువులు చాలా హానికరమని కూడా చెప్తున్నారు. వాటిని పెట్టుకోవడం వల్ల ఇంటికి మంచిది కాదని, పేదరికం వెంటాడుతుందని, కొన్ని వస్తువుల వల్ల ధనం కోల్పోవడం ఖాయమని వాస్తు పండితులు చెప్తున్నారు. కొన్ని వస్తువులు ఇంట్లో ఉంటే ఆర్థికంగా చాలా సమస్యలు ఎదురవుతాయి అని మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉండేవాళ్ళు. కొన్ని వస్తువులు ఇంట్లో ఉండడం వలన లక్ష్మీదేవి కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మన సంపద, ధనంపై చెడు ప్రభావం చూపే వస్తువులు ఏంటి, వాటిని ఎందుకు ఇంట్లో నుండి తొలగించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమందికి పావురాలు అంటే చాలా ఇష్టం. చాలామంది ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. కానీ పావురం గూడు ఇంట్లో ఉండడం వలన వెంటనే ధనం పోయి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఒకవేళ మీ ఇంట్లో పావురం గూడు ఉంటే వెంటనే తొలగించండి. తేనెటీగలు పేర్చే తేనె తిట్ట ఇంటి ఆవరణలో ఉంటే వెంటనే తొలగించండి. ఎందుకంటే తేనె తిట్ట దురదృష్టానికి కారణమవుతుంది. సాలేడు పురుగు పేర్చే గూడుని చాలామంది మంచిదని భావిస్తారు. కానీ ఇది జీవితంలో అనుకోకుండా ఆర్థిక సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి వెంటనే తొలగించి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. గబ్బిలాలు అనారోగ్యానికి, దురదృష్టకర పరిస్థితులకు, పేదరికం, మరణానికి సంకేతంగా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కాబట్టి గబ్బిలాలు ఎక్కువగా ఉండే ప్రాంతాలలో నివసిస్తే సూర్యాస్తమయం తర్వాత ఖచ్చితంగా తలుపులు, కిటికీలు మూసివేయాలి. చాలామంది ఇంటి మేడపై పాత ఫర్నిచర్, పాత వస్తువులను పెడతారు. ఇలా చేయడం వలన పేదరికం పట్టి పీడిస్తుంది, దురదృష్టం వెంటాడుతుంది. వెంటనే దాన్ని శుభ్రం చేసుకోండి. పగిలిన అద్దాలు నెగిటివ్ ఎనర్జీని కూడా ఇంట్లోనికి ఆహ్వానిస్తాయి. అలాగే దారిద్ర్యాన్ని కూడా ఆహ్వానిస్తాయి. కాబట్టి పగిలిన అద్దం ఇంట్లో ఉంటే వెంటనే బయటపడేయండి. ఈ పద్ధతులను పాటించి మీ ఇంటిలోని దరిద్రాన్ని బయటికి పంపించి మహాలక్ష్మిని లోపలికి పిలవండి.